హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు మన ఛానల్లో అందరూ ఎంతో ఇష్టంగా తినే స్నాక్స్ atukula mixture. చాలా తక్కువ టైంలో సింపుల్గా కరకరలాడే ఈ స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఈ atukula mixture తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు 200 గ్రామ్స్ అటుకులు, 100 గ్రామ్స్ పల్లీలు, 80 గ్రామ్స్ వేయించిన శనగపప్పు, పిడికెడు జీడిపప్పు అండి. ఈ మిక్చర్ ప్రాసెస్ మనం స్టార్ట్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 50% నిండే వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం తీసుకున్న ఈ అటుకులని గుప్పెడు గుప్పెడుగా ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారిగా అటుకులు మొత్తం వేసేసి ఫ్రై చేస్తే ఆయిల్ మొత్తం పొంగిపోయి పైకి వచ్చేస్తుందండి. చూడండి, ఇలా ఒక గుప్పెడు వేసుకుని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. లేట్ చేయకూడదండి. అటుకులు వేయగానే వెంటనే ఫ్రై అయిపోతాయండి. వెంటనే మనం తీసేసుకోవాలి, లేదంటే అవి నల్లగా కలర్ మారిపోయి మాడిపోతాయి. అందుకే ఒక గుప్పెడు గుప్పెడు ఫ్రై చేసుకోవాలండి. ఇలా స్టెప్ బై స్టెప్ గుప్పిడి గుప్పిడి వేసుకుంటూ మనం తీసుకున్న ఈ 200 గ్రామ్స్ అటుకులని వేయించుకోవాలండి. ఈ అటుకులన్నీ వేయించుకున్న తర్వాత ఇదే ఆయిల్లో మనం తీసుకున్న 100 గ్రామ్స్ పల్లీలను వేసుకుని వేయించుకోవాలండి. ఈ పల్లీలు వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న పిడికెడు జీడిపప్పును కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పు వేయించుకున్న తర్వాత ఇదే ఆయిల్లో 4 రెబ్బల కరివేపాకు వేసి వేయించుకోవాలండి. ఈ మిక్చర్ని ప్రిపేర్ చేద్దామండి. మనం వేయించుకున్న అటుకుల్లో మనం వేయించుకున్న పల్లీలు, వేయించిన శనగపప్పు, అలాగే దోరగా వేయించుకున్న జీడిపప్పు, వేయించుకున్న కరివేపాకు వేసి హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసి జాగ్రత్తగా ఇవి విరిగిపోకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇంతే అండి, ఫైనల్గా మన మిక్చర్ రెడీ అయిపోయింది. అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ కరకరలాడే atukula mixture ela cheyalo మీరు కూడా ఇలా ఒకసారి మీ ఇంటి దగ్గర ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.